కృష్ణ, నేను జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవించానో తెలుసా? పుట్టగానే నా తల్లి నన్ను కాదనుకుని వదిలేసింది. తర్వాత నా తల్లిదండ్రులు కాని వారి దగ్గర నేను పెరిగాను. చివరికి నా గురువు కూడా నేను అధర్మానికి పాల్పడితే విద్యను మర్చిపోతావని శపించాడు. కానీ ఇంద్రుడు కూడా నా దగ్గర నుంచి యుద్ధానికి సిద్ధమైనప్పుడు కవచకుండలను లాక్కున్నాడు. ఈ విధంగా ఈ యుద్ధ భూమిలో నా విద్యను మర్చిపోయి అర్జునుడి చేతిలో మరణిస్తున్నాను. చూడు కృష్ణ, నేను ఎన్ని కష్టాలు అనుభవించాను, అయినా కూడా నాకు గుర్తింపే లభించలేదు అని అంటాడు. కృష్ణుడు ఆ విధంగా అంటాడు, నేను పుట్టినప్పుడు కూడా నీకన్నా ఎక్కువ కష్టాలు అనుభవించాను. పుట్టగానే నా మేనమామ నన్ను చంపడానికి చూశాడు. నా తల్లిదండ్రులు కానీ తల్లిదండ్రుల దగ్గర నేను పెరిగాను. నేను ప్రేమగా ప్రేమించిన రాధను కూడా కోల్పోయాను. చివరకు మహాభారతంలో నేను పంచపాండవుల దగ్గర ధర్మానికి నిలబడి నడిపించినా కూడా గాంధారి చేతిలో శాపాన్ని నేను అనుభవించాల్సి వచ్చింది. కానీ నేను ఎప్పుడూ కూడా నా ధర్మాన్ని వీడలేదు కర్ణ. ధర్మాన్ని వీడకుండా ఉండడమే మన నిజమైన కర్తవ్యంగా నువ్వు గుర్తించాలి. నీకు నాకు అదే తేడా అని అంటాడు.